తొలితరం సాగునీటి ప్రాజెక్టుల ఉద్యమ రథసారథి కీర్తిశేషులు పెద్దలు అనంత వెంకటరెడ్డి గారి ఇరవై ఆరవ వర్ధంతి సందర్భంగా ఇవాళ కుల మతాలకి పార్టీలకి అతీతంగా ఆ మహనీయునికి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. అందరికీ అన్నం పెట్టేటటువంటి రైతన్న అప్పుల బాధ తట్టుకోలేక, చుక్క నీరు లేక, వ్యవసాయం లేక, చేయలేక ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితుల్లో ఉద్యమమే శరణ్యంగా భావించి అందరినీ కలుపుకొని రైతన్నల ఆకలి కేకలు తీర్చినటువంటి గొప్ప మహనీయుడు అనంత వెంకటరెడ్డి గారు. ఇవాళ మన కళ్ళ ముందర చూస్తున్నటువంటి హంద్రీనీవా సుజల స్రవంతి ద్వారా కృష్ణా జలాలు మన అనంతపురం జిల్లాకు పారుతున్నాయంటే అదే ఆ మహనీయుడు చేసినటువంటి కృషి ఫలితమే అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి అంతటి నిబద్ధత కలిగినటువంటి, నిజాయితీ కలిగినటువంటి, విలువలతో కూడినటువంటి రాజకీయం చేస్తూ ఉన్నటువంటి గొప్ప వ్యక్తి మన ప్రాంతంలో పుట్టినందుకు మనం గర్వపడాలనా, లేకపోతే చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు ఇవాళ రైతన్నల ఆత్మగౌరవాన్ని పక్క రాష్ట్రానికి తాకట్టు పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు ఈ ప్రాంతవాసులైనందుకు బాధపడాలన్నా అర్థం కాని అగమ్యగోచరమైనటువంటి పరిస్థితుల్లో రాయలసీమ రైతన్నలు ఉన్నారు. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, రెండు రోజుల క్రితమే స్వయంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా రైతులకు సంబంధించినటువంటి రాయలసీమ ఇరిగేషన్ ప్రాజెక్టులను ఆపుదల చేశాం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడే అనేసి ఎంత దౌర్భాగ్యంగా ఇవాళ రైతుల పరిస్థితి ఉందంటే కేవలం ఇది మన దౌర్భాగ్యంగా భావిస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఏదైతే మన యొక్క వెంకటరెడ్డి గారి ఆశయాలను కొనసాగించే విధంగా యువత కూడా ఒక ఆదర్శంగా తీసుకొని ఆయన యొక్క ఆశయాలను, ఆయన యొక్క ఆలోచనలు కొనసాగించే విధంగా మనం అందరం కలిసి పోరాటం చేయాల్సిందిగా భావిస్తూ భవిష్యత్తు తరాలకి అనంత వెంకటరెడ్డి గారు ఒక దిక్సూచిలాగా వెలుగొందుతారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున నివాళులర్పించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అన్న అనంత వెంకటరామరెడ్డి వెంకటరెడ్డి అన్నగారు అంటే మాకు చాలా, మా ఫ్యామిలీకి ఎంతో. అసలు మా ఆయన ఫస్ట్ ఎంపీకి అయినప్పుడు ఆయనకి రాజకీయం గురించి పెద్దగా తెలిసేది కాదు. అన్న పార్ల ప్రతి దాంట్లో కూడా ఆయనకి ఎన్నుకుండి ఇట్లా ఉండాలా ఇట్లా ఉండాలని చెప్పేసి ఆయన నేర్పించిన మహా వ్యక్తి వెంకటరెడ్డి గారు. అంటే ఆయన మాకు ఒక తండ్రి లాంటి వాడు. అలాంటి మనిషిని ఎప్పుడు గుర్తు చేసుకుంటాం. ఏదన్నా కానీ ఇక్కడ కాన్స్టిట్యున్సీ నుంచి ఎవరన్నా చిన్న కార్యకర్త పైనా కూడా ఢిల్లీకి వెళ్తే వాళ్ళ పనులు చేసి పెట్టి వాళ్ళకి రైల్వే స్టేషన్ కూడా అన్న ఈయన మా ఆయన అనేవాడు, అన్న ఎందుకన్నా నువ్వు అంటే అబ్బా మన కోసము మన ఎంతో కష్టపడి ఉంటారు, మనం ఈ చిన్న పని చేయకపోతే ఎట్లని వాళ్ళు ట్రైన్ కూడా ట్రైన్ కు రిజర్వేషన్ కూడా రైల్వే భవన్ లో వేసి వాళ్ళని పంపించేంత వరకు ఆయన దగ్గరుండి చూశాడు. అంత మహా వ్యక్తి ఆయన, ఎంతో విలువలతో కూడుకున్న మహానాయకుడు వెంకటరామ వెంకటరెడ్డి గారు. ఆయన్ని ఎప్పుడు అలాంటి నాయకులు ఎప్పుడు ప్రజల్లో చిరస్థాయిగా ఉంటారని చెప్పేసి నేను కోరుకుంటూ ఆయన ఆత్మకు శాంతి కావాలి జరగాలని నేను.
అనంత వెంకటరెడ్డి గారి వర్ధంతి సందర్భంగా పెద్ద ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఈరోజు విలువలకు నిలువెత్తు సాక్ష్యం అనంత వెంకటరెడ్డి. ఈనాటి యువతకి విలువలు కలిగినటువంటి రాజకీయ నాయకుల యొక్క నేపథ్యం, వారి యొక్క కృషి, వారి పట్టుదల ఈరోజు యువత చదువుకోవాల్సినటువంటి అవసరము, నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నా. ఎందుకంటే వారు పుట్టిన గడ్డకి వారు చేసిన రాజకీయాలు ఎంత ఉపయుక్తంగా ఉన్నాయో మనకందరికి కూడా తెలుసు. ఈరోజు ప్రాంతీయ తత్వాలతో, కుల మత విభేదాలతో ప్రాంతాలు మర్చిపోయి తమ స్వార్థాల కోసం రాజకీయాలు ఏ విధంగా వాడుకుంటున్నారో చూస్తున్నటువంటి సందర్భంలో అనంత వెంకటరెడ్డి గారు ప్రతి ఒక్కరి గుండెల్లో గుర్తుకొస్తారని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతాల కోసం వాళ్ళు చేసినటువంటి కృషి ఒక రోజులో ఒక మాటలో చెప్పేటువంటి విషయాలు కాదు ఇవి. వీళ్ళు అందుకోసమే చరిత్రకారులుగా చరిత్రలో నిలిచిపోతారు వాళ్ళు. కాబట్టి ఈ రోజు రాజకీయాలు ఆ నేపథ్యంతో ముందుకు పోతే తప్ప ఈ వెనుకబడినటువంటి ప్రాంతాలకు న్యాయం జరగదు. ఈ మధ్యనే మనం చూస్తున్నాం, విచ్చలవిడిగా అసెంబ్లీలోనే నోటుకొచ్చినట్లుగా మాట్లాడుకుంటున్నారు. నిన్ననే రేవంత్ రెడ్డి గారు మాట చెప్పారు మన చంద్రబాబు ముఖ్యమంత్రిని గురించి. ఎంత ఘోరమైనటువంటి విషయమో ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి రాష్ట్రం యొక్క విలువల్ని, ఈ రాష్ట్ర అవసరాలను తాకట్టు పెట్టేటువంటి స్థితికి దిగజారిపోయేటువంటి రాజకీయాలు ఎందుకు, ఎవరి కోసం అని చెప్పి మనం ప్రశ్నించాల్సిన అవసరం ఇదో ఈ రోజు ఉంది. దురదృష్టం ఏమిటంటే దాన్ని కూడా సమర్థించుకొని ఈ రోజు రాజకీయాలు చేసేటువంటి దురదృష్టకరమైనటువంటి విషయాలు చూడడం చాలా బాధగా బాధ అనిపిస్తుంది. అందుకోసమే వెంకటరెడ్డి గారి యొక్క విలువలు, వాళ్ళ యొక్క బాటలో యువతంతా ముందుకు నడవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
ఈ రోజున పెద్దలు అనంతపురం జిల్లా మరియు రాయలసీమ ప్రాంతం అంతా కూడా స్మరించుకుంటున్నా స్మరించుకోదగ్గ పెద్ద నా గొప్ప నాయకుడు అనంత వెంకటరెడ్డి గారిని స్మరించుకుంటా ఉన్నాం. అనంతపురం జిల్లా ఈ రోజున డెజర్ట్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఏవైనా సరే, కరువు నివారణ చర్యలు ఏవైనా సరే అమలు చేయబడుతున్నాయంటే దానికి ఆద్యుడు, కష్టపడ్డవాడు, తెచ్చినవాడు అనంత వెంకటరెడ్డి గారు అన్న విషయాన్ని ఈ జిల్లా గుర్తుపెట్టుకుంటుంది. అట్లాగే రాజకీయాల్లో విలువలతో కూడిన రాజకీయాల్ని, అట్లాగే అందరినీ కూడా ప్రేమగా సోదరభావంతో, వయసుతో నిమిత్తం లేకుండా సోదరభావంతో పలకరించిన ఓ గొప్ప మనిషి యొక్క జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా మనం అందరం కూడా అనంతపురం జిల్లా యొక్క కరువు నివారణ కానీ, అనంతపురం జిల్లా అభివృద్ధికి కానీ, అట్లాగే రాయలసీమ ప్రాంతం యొక్క అభివృద్ధికి కానీ అనంత వెంకటరెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. దాన్ని గుర్తుపెట్టుకొని కోరుతా ఉన్నా. ఈరోజు హంద్రీ నీవా పథకం ఈరోజు అమల్లోకి వచ్చిన ఈ రోజున హంద్రీనీవా పథకాన్ని మన ముందు సాకారం చేసిన వారి కుమారుడు అనంత వెంకటరామరెడ్డి గారిని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు తెచ్చుకుంటూ, పెద్దలు అనంత వెంకటరెడ్డి గారి యొక్క ఆశీస్సులు మన అందరిపైన, ఈ జిల్లా పైన, ఈ రాష్ట్రం పైన, ఎందుకు కరువు ప్రాంతంలోనూ కష్టపడే ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరిపైన ఉండాలి అని కోరుకుంటూ మరొక్కసారి వారికి నేను నివాళులు అర్పిస్తాను.
దిగంబరుడు, నిగర్వి, వివాద రహితుడు, రైతుడు. తర్వాత రాయలసీమ వ్యవసాయానికి కానీ అదేవిధంగా తాగునీటికి కానీ అవిరళ కృషి చేసిన మహానుభావుడు, మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ, తర్వాత అందరితో అందరి పొలిటికల్ లీడర్లతో కూడా సఖ్యతగా ఉన్న లీడర్ వర్ధంతికి రావడం అనేది మా అందరం కూడా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ సందర్భంగా ఆయన లాంటి శాంతి కాముకత్వం కానీ, అదేవిధంగా ఆయనలాగా పీస్ను మెయింటైన్ చేసే విధంగా కానీ అందరూ రాజకీయ నాయకులు మసలుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ అనంత వెంకటరెడ్డి గారికి మరొకసారి ఘనమైన నివాళులను ఆయన వర్ధంతి సందర్భంగా అర్పిస్తూ ముగిస్తున్నాను.